Good morning, everyone. Um, we are here to like every year మేము ఇక్కడికి వస్తూ ఉంటాము. వాళ్ళకు టెన్త్ క్లాస్కి ఫిబ్రవరి మార్చ్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్కి ముందు వాళ్ళకి అవసరమైన సామాన్ ఇచ్చి వాళ్ళని ఎగ్జామ్స్కి బాగా మోటివేట్ చేసి చేయడానికి ఎవ్రీ ఇయర్ వస్తాను. లాస్ట్ ఇయర్ నవంబర్లో వచ్చాను, ఈ ఇయర్ డిసెంబర్లో వచ్చాను. This year I'm very మాకు ఫౌండేషన్ ఉంది, శైలజ ఆర్యన్ ఫౌండేషన్ అని. దా ఆ ఫౌండేషన్ నుంచి నేను, నాకు ఆ, కొడుకు శివ ఆర్యన్ చాలా మంచి వర్క్స్ చేస్తూ ఉంటాము. మ్, దాంట్లో టు ప్రమోట్ ఎడ్యుకేషన్ అనేది కూడా మా ఒక మోటివ్. దాంట్లో మా ఫౌండేషన్ తరపున ఇక్కడికి వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తే, అట్లా ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా మనకు ఆ- ఆమ్, అదే వార్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. So we thought of promoting, అంటే promoting peace not only in our country, internationally.
అంటే వేరే కంట్రీస్కి మనకి కూడా అందరినీ బ్రదర్హుడ్గా ట్రీట్ చేయాలని, అందరూ బ్రదర్ అండ్ సిస్టర్ ఫీలింగ్తో ఉంటే ఈ వార్స్ అనేటివి ఉండవు. Will have peace and it is like అన్ని కంట్రీస్ డెవలప్ అవుతాయి ఇలాంటివన్నీ లేకుండా ఉంటే. అందుకే we want promote. అందుకే ఈరోజు we establish peace pole. So every day వాళ్ళు క్లాసెస్కి వెళ్ళేటప్పుడు ఇది చూసినప్పుడు వాళ్ళలో ఒక ఫీలింగ్ వస్తుంది, పీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. వాళ్ళు అన్ని కంట్రీస్లో వాళ్ళని ఇక్కడ కూడా అన్ని క్యాస్ట్, అన్ని కమ్యూనిటీస్ అందరు కలిపి ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఫీలింగ్లో ఉండాలనేదే మాది మెయిన్ మోటివ్.
ఇప్పటి వరకు ఎన్ని స్కూల్స్‌కి చేశారు మ్యామ్?
చాలా స్కూల్స్కి వెళ్ళామండి, ఒక టెన్ స్కూల్స్ వరకు వెళ్ళి ఉంటాము. కొన్ని హ్యాండిక్యాప్డ్ స్కూల్స్కి కూడా వెళ్ళాము. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి అయితే తప్పకుండా వస్తాము.
Okay. Only
అంటే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళామండి, only government schools.
okay.
Yeah, because వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి కదా, ఇక్కడ అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. So our motto is to encourage them. వీళ్ళకి స్కిల్స్ కూడా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. నెక్స్ట్ కంప్యూటర్ ప్రోగ్రామ్స్ అవి ఇవి నేర్పించాలి, బిహేవియర్కి సంబంధించింది కూడా నేర్పించాలి. We want make them the future leaders.
నేను చిన్నప్పటి నుంచి ఇలాంటి వాటికి వస్తూ ఉన్నానండి. మనకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ స్కూల్స్కి ఆబ్వియస్లీ ఆ ఆపర్చునిటీ లేదు ప్రైవేట్ స్కూల్స్ కంపేర్ చేస్తే. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పీస్ పోల్ కూడా మీరు ఇక్కడ చూస్తుంటే ఏ స్కూల్ నుంచి వచ్చినా సరే లోకజ్ఞానం అందరికి అవసరమే. ఆ లోకజ్ఞానంతోనే మనం ఇప్పుడు మనకు దొరికే విద్య వాళ్ళకి దొరికే విద్య ఒకటే. ఏదో మీరు అనుకుంటారు ఫెసిలిటీస్ అయినా కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు, కానీ మేము అందరం ఒకటే బోర్డ్ ఎగ్జామ్ రాస్తున్నాము. డిఫరెన్స్ ఏంటంటే మాకు ఇంకొన్ని ఆపర్చునిటీలు వస్తే మాకు ఇంకొన్ని మేము ఇంకొంచెం నేర్చుకుంటాం ఈ వరల్డ్ గురించి. ఇంకా మేమేం చేయాలనుకుంటున్నామంటే ఆ గ్యాప్ ఏది ఉందో అది తగ్గించుకోవాలనుకుంటున్నాం. ఏది మాకు దొరుకుతుందో కూడా వాళ్ళకి కూడా దొరకాలని, ఏ ఆపర్చునిటీలు మేము పైకి వెళ్తున్నామో సమాజంలో వాళ్ళకి కూడా దొరకాలని ఈ ఫౌండేషన్
ఇంత ఇంత చిన్న ఏజ్‌లో ఎందుకు ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు ఇలా స్కూల్స్‌లో వెళ్ళి?
అంటే అంటే ఏజ్ అనేది ఏం పెద్దది కాదండి. ఎవరికైనా ఒక చిన్న ఒక చిన్న ఆశ అనిపిస్తే ఏదో మార్పు తేవాలని అందరూ అనుకుంటారు కదా.
చిన్నప్పటి నుండి గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారా మీకెవరైనా?
అవును, ఉన్నానండి. అంటే ఫ- మీరు డైరెక్ట్ ఫ్రెండ్స్ అని అ- అనలేము, కానీ కానీ మేము తిరుగుతూ ఉన్నాం, మేము కూడా చూస్తూ ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే మా మా స్కూల్ తరపున కూడా మేము వె- వెళ్తూ ఉంటాం ఇలాంటి ఈవెంట్లకి. ఇంకా మేము కూడా ఏదో మార్పు తేవాలనుకుంటాం.
సో, మీ ఫౌండేషన్ ద్వారా ఇంకా ఎలాంటి ఆహ్, సేవలు అందొచ్చు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి?
అంటే మెజారిటీ ఏంటంటే అండి, మాకు సేవ అనేది జస్ట్ ఒక వన్ ఆఫ్ ఈవెంట్లా చేయాల చేయాలని లేదండి. ఒక మ- ఒక వాళ్ళ లైఫ్స్లోనే ఒక పర్మనెంట్ చేంజ్లో రావాలని. ఎందుకంటే మేము ఒకరోజు వచ్చి మళ్ళీ ఇంకో రోజు వెళ్ళిపోతే వాళ్ళు కూడా ఏం మారదు. ఏదో ఈ ఒక్క రోజు ఏదో చేస్తారు, మళ్ళీ ఇంకో రోజు లేదని. మేమేం చేయాలనుకుంటున్నామంటే వీళ్ళ వీళ్ళ జీవితాల్లో కూడా ఒక చిన్న మార్పు తెచ్చి మేము ఏదో విధంగా అయినా వీళ్ళ జీవితాల్ని కొంచెం బా బెటర్ చేసి వీళ్ళకి ఇప్పుడు విద్య నుంచి మేబీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అయినా ఇంకా వస్తాయి. మేబీ వాళ్ళకి ఇలాంటి ఇలాంటి ఆపర్చునిటీస్ ఇస్తే they will get to know more about the world. When they ఎందుకంటే వీళ్ళకి ఇలాంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు అండి వాళ్ళకే ఇంకా తెలుస్తుంది మనం ఏం చేయొచ్చు ఫ్యూచర్లో కూడా. ఎందుకంటే నేను ముందు కూడా వాళ్ళకి ఏమన్నా అంటే టెన్త్ నేనే టెన్త్ క్లాస్లో ఉన్నా ఒక రెండు సంవత్సరాల క్రితం.
హ్మ్.
టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అనే టైమే ఒకరు సెల్ఫ్ డిస్కవరీలా అంటారు. మనకి మనమే మనమే అనుకుంటాం ఇప్పుడు నేను ఫ్యూచర్లో ఏం చేయాలనుకున్నా ఏం చేస్తామని. అందుకనే ఇలాంటి ఏజ్లో ఒక చిన్న మార్పు తెస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది మనం ఈ సమాజంలో ఏం మార్పు చేయొచ్చు అని. నేను కూడా ఏదో చిన్న విధంగా చే- చేస్తున్నాను.